ముందుగా క్రీస్తు నామమున మీ అందరికీ వందనాలు తెలియజేసుకుంటున్నాను.
మనం అనుకున్నాం ప్రధాన యాజకుని దగ్గరికి ఒక సామాన్య వ్యక్తి వెళ్ళలేడు, అంత అవకాశం దొరకదు. కానీ సౌలుకి డైరెక్ట్గా వెళ్ళి ఆ పత్రికలు రాపించుకొని రావడం అంటే సౌలు యొక్క స్థితిని మనం ఆలోచించవచ్చు, ఎంత పేరు ప్రఖ్యాతలు కలిగి ఉంటాడో మనము ఆలోచించవచ్చు. కాబట్టి ప్రధాన యాజకుడు కూడా ఏమీ అబ్జెక్షన్ చెప్పకుండా, ఏమీ ఆటంకం తెలపకుండా పత్రికలు రాసి పంపించాడు. మార్గమధ్యంలో వెళ్తున్న సౌలుకి ఏం జరుగుతుందో చూద్దాం. రెండో వచనంలో, క్షమించాలి, మూడో వచనంలో, అతడు ప్రయాణము చేయుచు దమస్కు దగ్గరికి వచ్చినప్పుడు ఏం చేయడానికి వస్తున్నాడు దమస్కులో? పురుషుడైనను స్త్రీ అయినను ఎవరైనా సంఘము కనిపిస్తే, క్రీస్తు సంఘమని చెప్పుకుంటుంటే, క్రైస్తవులమని చెప్పుకుంటుంటే, క్రీస్తు గురించి ప్రకటిస్తూ ఉంటే నరికి వేయాలి, చంపి వేయాలనే ఆ ఉద్దేశంతో బయలుదేరి దమస్కు దగ్గరికి వచ్చాడు. ప్రయాణమై వచ్చినప్పుడు అకస్మాత్తుగా ఆకాశం నుండి ఒక వెలుగు అతని చుట్టూ ప్రకాశించెను. ఏమైందట? ఒక వెలుగు ప్రకాశించి సడన్గా వచ్చేసింది ఒక గొప్ప వెలుగు. ఏమీ కనిపించట్లేదు సౌలుకి. వెంటనే పడిపోయాడు సౌలు. అప్పుడు అతడు నేల మీద పడి వెంటనే వెళ్తూ ఉన్నాడు. ఆ గుర్రాల మీద, ఆ రథం మీద వెళ్తూ ఉండొచ్చు. అకస్మాత్తుగా ఒక గొప్ప వెలుగు కలిగిందంట. ఏమో చూడలేక పడిపోయాడు. పడిపోతే ఒక స్వరం వినిపిస్తూ ఉంది. ఏమంటుంది ఆ స్వరం? సౌలా, సౌలా, నీవేల నన్ను హింసించుచున్నావని తనతో ఒక స్వరము పలుకుట వినెను. ప్రభువా, నీవెవడవని అతడు అడుగగా ఆయన, నేను నీవు హింసించుచున్న యేసును. లేచి పట్టణంలోనికి వెళ్ళుము, అక్కడ నీవు ఏమి చేయవలెనో అది నీకు తెలపబడునని చెప్పెను. అతనితో ప్రయాణము చేసిన మనుషులు ఆ స్వరము వినిరి గాని ఎవరిని చూడక మౌనులై నిలబడిరి. సౌలు నేల మీద నుండి లేచి కన్నులు తెరిచినను ఏమీయూ చూడలేకపోయెను గనుక వారు అతని చెయ్యి పట్టుకుని దమస్కులోనికి నడిపించిరి. దమస్కు పట్టణం దగ్గరికి రాగానే గొప్ప వెలుగు వాళ్ళకి కమ్ముకోగానే పడిపోయిన సౌలుని ఏమంటున్నాడు? యేసుక్రీస్తు వారు మాట్లాడుతున్నారంట. ఏమని? సౌలా, సౌలా, నీవేళ నన్ను హింసించుచున్నావు. మనం పాడుకుంటాం కదా పాట, సౌలా సౌలా నన్నేలా హింసింతువు, చాలించు మన స్వరము. సౌలా సౌలా నన్నేలా హింసింతువు, చాలించు మన స్వరము. సౌలాధిపతినంత సంధించగానే, సౌలాధిపతినంత తినంత సంధించగానే సద్భక్తుడై పౌలుగా మారెను, గా మారెను. యేసన్న స్వరమన్నా నీవెప్పుడైనా విన్నావా? యేసన్న స్వరమన్నా. కాబట్టి సౌలా సౌలా నీవేల నన్ను హింసించుచున్నావని ఒక స్వరము పలుకుట వినెను. ఇదిగో వెంటనే సౌలేమన్నాడంట, ప్రభువా నీవెవడవు? అసలు నేను ఊహించలేదే, ఇంత గొప్ప వెలుగులో నువ్వు మాట్లాడుతున్నావు, ఎవడవు అని కళ్ళు తెరిచి చూడడానికి ప్రయత్నించాడు. కానీ ఎవరు కనిపించలేదు, స్వరము మాత్రమే వినిపిస్తూ ఉంది, వినిపిస్తూ ఉంది. ఏమంటుంది ఆ స్వరము? ఇదిగో నీవు హింసించుచున్నా యేసును నేనే. నీవు ఏదైతే హింసించాలనుకుంటున్నావో, ఏ శరీరాన్ని అయితే హింసించడానికి బయలుదేరావో, ఏ సంఘాన్ని అయితే చెరపడానికి బయలుదేరావో, ఆ శరీరమయ్యున్న ఆ సంఘమునకు శిరస్సునయ్యున్న యేసును నేనే. నువ్వు ఎవరినో కాదు, నన్నే హింసించడానికి బయలు వెళ్ళావు. తెలియకనే ఇది నువ్వు చేస్తా ఉన్నావు. ఇదిగో నీవు హింసించడానికి బయలు వెళ్తున్న యేసును నేనే అని అన్నాడు. తనతో పాటు ప్రయాణమై వచ్చిన సైనికులు ఉన్నారు కదా, వాళ్ళు కూడా చూస్తూ ఉన్నారు, కానీ ఎవరునూ కనిపించలేదు. కానీ స్వరము మాత్రం వినిపిస్తుంది. ఏమని మాట్లాడింది ఆ స్వరము? సౌలా సౌలా, ఇదిగో నీవేళ నన్ను హింసించుచున్నావు. ఇదిగో నువ్వు హింసించబోతున్న యేసుక్రీస్తును నేనే. ఇదిగో ఏమంటున్నాడు ఇంకా? సౌలు నేల మీద నుండి లేచి కన్నులు తెరిచినను ఏమీయు చూడలేకపోయాను గనుక వారు అతని చెయ్యి పట్టుకుని దమస్కులోనికి నడిపించారు. ఇదిగో ఇంకా కళ్ళు మొత్తం మూసుకుని పోయాయి పొరలతో, తాను ఏమి చూడలేకపోతున్నాడు సౌలు. కానీ సైనికులు చూడగలుగుతున్నారు. ఏం చేశారంటే పట్టుకొని వెళ్ళాడు.